నాని చెప్పుకోగలు నువ్వు కూడా లేకుండా పోయావు బిడ్డకు నాకు మధ్యన ఉన్న ఒకే ఒక సంబంధం నేనే తండ్రిని ఆ ఒక్క సాక్ష్యాధారం లేకుండా పోయిందా శంకర్ కు నేనే తండ్రిని ఎలా తెలుస్తుంది ఎవరు చెప్తారు నువ్వు తప్పింకెవరు చెప్పినా వాడు ఎలా నమ్ముతారు నా అది ఆ శని తుని అంతరించిపోయింది మామయ్య ఇన్ని కవర్లలో ఒకటైనా ఉద్యోగం తెచ్చిందా కొన్ని ఉద్యోగాలకు మన చదువు ఎక్కువ కొన్ని ఉద్యోగాలకు మన చదువులే గుమాస్తాగిరికి తప్ప పనికిరావు ఆ ఉద్యోగాలు ఎన్ననిస్తారు తెస్తారు కాదు పార్వతి మనమే పొరపాటు చేశాం ఏ డిగ్రీ తెచ్చుకునే మనం పెళ్లి చేసుకోకుండా ఉంటే బాబుంది అప్పుడు కావాల్సి వచ్చే ఇప్పుడు రెండు అయ్యారికి పెళ్ళానికి పెళ్లి కావాలనుకున్నాం అయింది బువ్వ కావాలనుకుంటున్నాం వస్తుంది పార్వతి ఇలాంటి చచ్చు కబుర్లు చెప్పగా తాతగారు పోయి మిగిలిందంతా తవ్వుకుని తినేశం కూర్చుని తింటే కొండలు కూడా ఉంటాయాలు పర్వాలేదు నా మెడలు తీసుకొని అమ్మేయండి అమ్మి పడ్డ దొడ్డంతా బాగు చేసి పూరపాదులు మొక్కజొన్న వేద్దాం పండిద్దాం పండిద్దాం పండించ

మంచి కాఫీ నాయనా ఇక్కడ పోనీ సోడా దొరుకుతుంది సోడా ఐ షోటర్ చె మంచి కూడా దొరకవయ్యా ఈ ఊళ్ళో అవును మనం అన్ని పల్లెటూళ్ళు మన దేశం అంతా పల్లెటూళ్ళే మనిషి సస్తున్నాడు అంటే మందు దొరకని ఊళ్ళు చచ్చిన వాడిని మోసుకుపోదాము అంటే దారి దొంకలేని ఊళ్ళు సచ్చేడు అని టెలిగ్రామ్ ఇద్దామంటే పోస్ట్ ఆఫీస్ కూడా లేని ఊళ్ళు ఒకవేళ టెలిగ్రామ్ ఇచ్చినా చదివేవాడు లేని ఊళ్ళయ్యా మన ఊళ్ళు చా ఊరుకోవా అన్ని చెప్తా మంచి కవులు కూడా చెప్తాను వినవయ్యా మన ఊళ్ళో నుంచి పల్లెటూళ్ళు అవునయ్యా అట్టా నువ్వేమన్నా బాగు చేస్తావా అది కదయ్యా నేను మీద తేలుందో నాయనా అని చెప్పినందుకు నన్ను తీసేయంటే ఎలాగో నువ్వు తీసుకోవాలి కానీ చేసేదానికి నువ్వు చెప్పేది ఏంటయ్యా ఓ నేను చెప్పి సరిగా వినిపించుకోండి చూడండి ప్రజలంతా కలిసి కొంత డబ్బు పంచాయతీ బోర్డు కొంత డబ్బు గవర్నమెంట్ కొంత డబ్బు అంతా కలిపి మెజార్టీ అయిపోతాడో అంతేగా లేవరా లేవడే సోదరా ఆగండి ఆగండి పోనీ అదంతా ఖర్చు కష్టం అనుకోండి చూడండి మన వీధులు ఎంత అసహంగా ఉన్నాయో ఉన్న చెత్త తీసుకొచ్చి వీధుల్లో బారస్తాం చెత్తకోమంటావు లేకపోతే పది మంది నడిచే వీధుల్లో బారాస్తారు అంటావుతురు ఊరుకుంటారు నేను ఎత్తుపోతే ఊరుకుంటావు చాలు కానీ ఎవరో మహానాయకుడు వచ్చాడన్నారు అన్నారు చినం జనం జనం అని మనం అంటుంటే వినం వినం అని ఆడు అంటున్నారు దాసు మన నోరు మంచిదే అయితే ఊరు మంచిదే అవుతుంది నా నేను చెప్పేది వినరా ఇవి పల్లెటూరు ఇక్కడ వాళ్ళంతా కష్టాల్లో కాపురం ఉంటున్నవాళ్ళే కర్మ అని ఎలాగో సరిపెట్టుకుంటున్నారు కొత్త సమస్య ఏదైనా వచ్చింది అంటే ఏ కొత్త కష్టాలు తెస్తుందోననే వాళ్ళ భయం గతం అంతా వాళ్ళకి ఇదే అనుభవం వచ్చిన వాళ్ళంతా వాళ్ళను మోసం చేసిన వాళ్ళే దాసు ఏదో స్వరాజ్యం వచ్చిందంటున్నారు కానీ నాయన అది ఇంకా మా దాకా రాలేదు బాబు తెస్తామంటే వద్దంటారు కదా కర్మ ఏమి అనరు రాదళ్ళు జరిగి మా ఇంటికి నేను సస్త రాను రాలా వచ్చినా నేను భోంచేయను అలాగే భోజనం చేసినా ఒక క్షణం కూడా ఉన్నాను అలాగే సరే ఆ లేకపోతే పీస్ అనుకున్నావా పదరా పదరా బాబాయ్ తో సంతానికి పర్వతి చూడు మా ఇంచి ఒక బరువు చుట్టం వచ్చాడు మీరా అన్నయా చూచండి చూసావాడు మా ఇంటికి వచ్చి భోన్ చేయమంటే వద్దని వచ్చాడా వీడు వద్దాను వద్దండానికి దానికి ఆయన ఎవరన్నయ్యా నేను ఇంటికి ఇల్లాలి మీరు భోజనం చేయాల్సిందే కాదనుకుంటే ఆయనే మాట్లాడు మధ్య మన పెడతారు అన్నమాట సరే కాదరా సరే మీరు మాట్లాడుతూ కూర్చోండి క్షణంలో చెల్లై సాక్షాత్తు అన్న పూర్ణ అరే దాసు పూటకో ఊరు గంటకో ఓపెన్ చేస్తాం వల్ల ఏమీ లాభం లేదురా లేదురాదంటావా అంతే ఆ పూటకు ఆ ఊళ్ళో ఒక పది మందితో పరిచయం ఏర్పడచ్చు ఆ పది మంది ఓట్లేస్తే రేపు ఎమ్మెల్యేలు కావచ్చు అదృష్టం కలిసి వస్తే ఒక మంత్రిని కూడా కావచ్చు కానీ గ్రామాధరణ మాత్రం ఒక్క వేషం కూడా చేయలేవు నాది గ్యారెంటీ చేయలేవు చేయలేవు మాత్రం అనకపోతే చేసే మార్గం చెప్తాను నీకు నచ్చిన ఒక గ్రామం తీసుకో అక్కడ ప్రజల అవసరాలు నీకు ఉన్నటువంటి అవకాశాలు పరిశీలించు ప్రజలందరినీ కబుర్ల రంగంలో నుంచి కార్యరంగంలోకి దించు ప్రభుత్వం వారు ఇచ్చే సహాయం పక్కదారులు పడకుండా సక్రమంగా వినియోగపడేటట్టు చూడు అలా ఒక్క గ్రామాన్ని గనుక నువ్వు ఆదర్శంగా చేయగలిగితే ఇవాళ రేపో పది మంది ఆధారిని అనుసరిస్తారు దేశమంతా కూడా బాగుపడుతుందిరా అయితే నన్ను పల్లెటూరులో కాపరమంటావు నేను కాదు అన్నది గాంధీ గారి అన్నారా గో బ్యాక్ టు విలేజెస్ అంటే పల్లెటూళ్ళ కొన్ని కడుపు కబుర్లతోనే అవును అవును అవునవునవును అన్నంతో కడుపు నింపడానికి చెల్లై నువ్వు రండి అన్నయ్య ఇద్దరికి వద్దించాను అజెండ్ చెల్ భోజనం నాకు ఉపవాసం అడిగేనావుగా